వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఇప్పుడు దీని అర్థం తెలుసుకుందాం. వ్యాసాయ విష్ణు రూపాయ, మహర్షి వ్యాసుడు విష్ణువు యొక్క అవతారంగా పరిగణించబడతాడు అని అర్థం. వ్యాసరూపాయ విష్ణవే, ఇదే విధంగా విష్ణువు కూడా వ్యాసుని రూపంగా భావించబడతాడు అని అర్థం. నమో వై బ్రహ్మనిధియే, ఆయన అనేక బ్రహ్మజ్ఞానం మరియు ధర్మాన్ని మనకు అందించిన వారిలో ఒకరు. ఆయనకు నమస్కారం చేస్తున్నానని అర్థం. వాసిష్ఠాయ నమో నమః, వశిష్ఠ మునుల వంశానికి చెందిన ఆయనకు పునః పునః నమస్సులు అని అర్థం. వ్యాస మహర్షిని వేదవ్యాసుడు అని కూడా పిలుస్తారు. ఆయన నాలుగు వేదాలను సంకలనం చేశారు. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, మహాభారతం, భగవద్గీత వంటి రచనలు చేశారు. పద్దెనిమిది పురాణాలు రాశారు. ఆయన జ్ఞానం లేకపోతే ధర్మం నశించేది అని అంటారు. ఈ శ్లోకం మనం ప్రతిరోజు పఠిస్తే అది జ్ఞానానికి మార్గం చూపుతుంది.